ఫ్రెండ్స్ నమస్తే. అయితే ఈరోజు అయితే makkacross Napier ఫీల్డ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మన మాధవరావు అయితే ఉన్నాడు. మాధవరావు మ్, ఈ makkacross Napier గురించి పూర్తి వివరాలు అయితే చెప్తాడు. నమస్తే మాధవరావు.
నమస్తే.
అయితే మనం ఈ makkacross Napier చైన్లో ఉన్నాం కదా. అయితే makkacross Napier గురించి చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు, సీడ్ కావాలి సీడ్ కావాలని చెప్పేసి. అయితే సేల్స్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం కదా makkacross Napierది. అయితే దీని స్పెషల్ ఏంది మరి makkacross Napier?
Makkacross special Napier అంటే ఈ ఆకు అనేది
వెడల్పు ఉంటుంది,
కొద్దిగా మన ఫోర్ జీ నేపియర్ కన్నా కొద్దిగా ఎడపు ఉంటుంది. ఆకులు కూడా గుంపు గుంపుగా చాలా వచ్చేస్తాయి.
చాలా వస్తాయి చూడండి మీరు ఆకులు.
ఇంకో విషయం అంటే ఇవి మొత్తం కాండం అనేది చాలా ఎక్కువ రోజులు అయినా కూడా కటింగ్ లేట్ అయినా కూడా ముద్ర.
ఉమ్. ముద్రై
మనం ఒకేలా మన దగ్గర చాప్ కటర్ లేకున్నా కూడా మనము అలాగే అంటే మినిమము ఒక పద్దెనిమిది ఫీట్లు ఎత్తుంటుంది. ఇట్లా ఒక ఒక నాలుగు తుక్కలు చేసుకొని నరికేసి అలాగే వేసేయచ్చు.
హైట్ అనేది బాగా పోతుంది. అలాగే కూడా తినేస్తాయి గేదెలు, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా.
చాలా ఆనందంగా తింటాయి, చాలా ఇష్టంగా తింటాయి.
మెత్
అంటే స్వీట్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది చూడండి. ఇగో మీకు నమ్మకం లేకుండా చూ చూపెడతాయి. ఇగో
స్వీట్నెస్ చెరుకులు ఎక్కువ ఉంటుంది స్వీట్గా, రసం కూడా బాగా ఉంటుంది చూడండి.
చాలా చెరుకులు ఎక్కువ ఉంటుంది.
సో హైట్ కూడా బాగా పోతుంది. దీని యొక్క ఆకులను కనుక మనం చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ క్వాలిటీ. మీకు ముళ్ళు అనేది అసలు చాలా అంటే చాలా తక్కువ వేరే నేపియర్స్ కంటే, ఫోర్ జీ కంటే కూడా చాలా తక్కువ ఉంటుంది దీంట్లో. సో ఫోర్ జీకి అడ్వాన్స్ అన్నమాట ఇది. ఫోర్ జీ బుల్లెట్ ఇన్ని రోజులు నడిచింది కదా, సో దానికంటే కూడా ఈ makkacross Napier అనేది అడ్వాన్స్. చూడండి ఎంత గ్రీనిష్
ఆకులు కూడా చాలా స్మూత్ ఉంటాయి చూడండి. ఇగో
స్మూత్ ఉంటుంది, అసలు కోసుకోదు.
కోసుకోవడం దురద అలా ఏం లేదు. సూపర్ నేపియర్ కాబట్టి సూపర్ నేపియర్ అయితే మనకు కోసుకోవచ్చు.
ఏం సూపర్ నేపియర్ కోసుకోవచ్చు.
రెడ్ రెడ్ నేపియర్ అయినా కూడా
అయితే మీ దగ్గర ఇప్పుడు ఏ ఏ నేపియర్లు ఉన్నాయి చెప్పు ఒకసారి.
మా దగ్గర super Napier, four G bullet Napier, red Napier, మన ఇంకా కొత్తగా వచ్చింది మన బాజ్రా అని వచ్చింది.
Bajra Napier, makkacross Napier ఇది ఒకటి, మళ్ళీ జంబో నేపియర్, మళ్ళా కోఎఫ్ఎస్ థర్టీ వన్ ఉంది.
Bajra, super Napier, makkacross Napier, జంబో నేపియర్ చాలా రకాలు ఉన్నాయి.
ఆ తర్వాత మనకు హెడ్జ్ లూస్ అని కూడా ఉన్నాయి మన దగ్గర సీడ్స్. సో ఇట్లా అనేక రకాల సీడ్స్ ఒకే చోట దొరుకుతాయి కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. మీకు తొందర చాలా ఎర్లీగా పంపిస్తాం అనమాట. సో వేరే చూడండి కటింగ్ కూడా ఎంత ఎంత ఈజీగా ఉంటుంది కటింగ్ చూడండి మీరు. సో అంటే ఎక్కువ హార్డ్ ఉండదు అనమాట ఇది. వేరే నేపియర్స్ అయితే చాలా గట్టిగా ఉంటాయి అనమాట. కత్తి మొండ ఇదేం.
మంచిగా ఉంది.
<laughs> సో చూడండి ఎంత వెడల్పోయింది చూడు, ఒకటే చెట్టు అనేది ఎంత వెడల్పోయిందో. సో ఈ ఒక్క ఒక్క గన్నె కొట్ కొట్టుకపోతే మనకు ఒక మోపు అయితే అవుతుంది అనమాట.
ఇప్పుడు.
సో కాబట్టి ఈ makkacross Napier కావాల్సిన వారు తీసుకోండి అనమాట.